నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు పండితులు js shastri గారు. గురుగారు నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
గురుగారు, ప్రస్తుత కాలంలో వయసుతో సంబంధం లేకుండా అసలు ఎలా అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆరోగ్య సమస్య ఉంటుంది. చిన్నవారా పెద్దవారా ముసలివారా అన్న సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలు ఉంటూనే ఉంటున్నాయి. కొత్త కొత్త ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇలా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి, లేక దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఏదైనా సమస్యతో ఉన్న వాళ్ళకి ఒక మంచి remedy, ఎలా అంటే ఈ రెమెడీతో కొంచెం వరకు ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి పొందొచ్చు అనేలాగా ఒక మంచి remedy చెప్పండి గురువుగారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆరోగ్యమే మహాభాగ్యం అని మనకు ఒక నానుడు ఉంది. ప్రత్యక్ష సూర్యనారాయణ స్వామి అనుగ్రహం ఉంటే ఆరోగ్యం అనేది బాగుంటుంది. రాబోయే ఆదివారము 25వ తారీఖు మనకు భరణి నక్షత్రం అట్లే కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి ఆదివారం. ఈ కృత్తికా భరణి నక్షత్రాల యొక్క కూడుకున్న ఆదివారాన్ని గనక మనం తీసుకున్నట్లయితే ఈ ఆదివారాన్ని భానుసప్తమి అని బహుళ పక్షంలో కూడా అంటారు. దీన్నే జయసప్తమి అని కూడా అంటారు. ఈ రోజున ఎవరైతే చెరుకు ముక్కలు, చెరుకు రసాన్ని, నెయ్యి, అట్లాగే ఆవు పాలు ఇవన్నీ మిశ్రితం చేసి సూర్యనారాయణ స్వామికి అభిషేకం చేసినట్లయితే, మరి అభిషేకం అంటే సూర్యనారాయణ స్వామి విగ్రహం అందరి దగ్గర ఉండదు కదా, అందరి దగ్గర అవన్నీ కూడా విగ్రహాలు ఏమి ఉండవు. మరి వాళ్ళు విగ్రహాలు లేని వాళ్ళు మరి ఏం చేయాలండి? సూర్యనారాయణ స్వామి విగ్రహాలు ఏం లేని వాళ్ళు ఏం చేస్తారని అంటే, ఈ ఆవు పాలు, చెరుకు రసము ఇవన్నీ కూడా ఏదైతే ఉందో ఈ ఆవు పాలు, చెరుకు రసాన్ని స్వామికి నివేదనగా పెట్టి మహాసౌరాన్ని కానీ అరుణం కానీ పారాయణం చేసేటువంటిది ఏదైతే ఉంటుందో అది విన్నా కూడా మనకు చాలా వీడియోలు ఉన్నాయి. సౌరపారాయణం, అరుణపారాయణానికి సంబంధించినటువంటి వీడియోలు. ఆ సౌరపారాయణం, అరుణపారాయణాలు వింటూ గనక సూర్యనారాయణ స్వామిని గనక ఆ రోజు ధ్యానం చేస్తే, లేదా ఆదిత్య హృదయాన్ని కానీ 12 సార్లు గనక పారాయణం చేసి సూర్యనారాయణ స్వామి ప్రీతిగా గోధుమ రవ్వ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల ఈ యొక్క నక్షత్రం కృత్తికా నక్షత్రము ముఖ్యంగా అగ్ని నక్షత్రం అంటారు. ఈ కృత్తికా ఆదివారము ఈ సప్తమి రోజు కలవడం వల్ల దీర్ఘమైన వ్యాధులు బాధలు తొలగిపోయి సమస్తమైన ఆరోగ్యాలు కలుగు చేస్తారు. సూర్యనారాయణ స్వామి గుడికి ఎవరైనా దగ్గరగా ఉంటే కనుక వాళ్ళ గుడికి వెళ్ళి అభిషేకం చేసుకోవటము, సూర్యనారాయణ స్వామి హోమానికి సంబంధించి తేనెను కానీ నెయ్యిని కానీ ఇచ్చినట్లయితే చాలా విశేషము. ఎవరి దగ్గరైనా తెల్ల జిల్లేడు పూలు ఉంటాయి కదా, తెల్ల జిల్లేడు పూలతో అర్చన చేయటం వల్ల సంపూర్ణమైన సూర్యానుగ్రహం కలిగి వాళ్ళకి దీర్ఘమైనటువంటి ఈ యొక్క బాధలు వ్యాధులు తొలగిపోతాయి, సమస్తమైన ఆరోగ్యం కలుగుతుంది. ఈ భానుసప్తమి రోజు ఇంకా అవకాశం ఉన్న వారు ఎవరైనా కూడా ఆ రోజు ఏదైనా దేవాలయంలో అరుణహోమం కానీ సౌరహోమం చేసుకుంటే కనుక విశేషంగా ఆరోగ్యవంతులు అవుతారు. ఈ విధంగా దీర్ఘమైన వ్యాధులతో బాధపడుతున్నవారు ఈ విధంగా ఆరోగ్యవంతులు కావడానికి ఈ యొక్క రాబోయే ఆదివారము భానుసప్తమి లేక జయసప్తమి అంటారు. ఈ యొక్క సప్తమి నాడు చేస్తే ఆరోగ్యవంతులు అవుతారు.
సో చూశారు కదండి, గురువుగారు చెప్పిన remedies ఫాలో అయిపోయి మీ ఆరోగ్య సమస్యలన్నింటినీ తగ్గించుకోండి. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.